నా పేరు మోహన చంద్ర వరప్రసాదరావు అండి నన్ను గుళ్ళో అందరూ ఫస్ట్ పేరు సెకండ్ లాస్ట్ పేరుతో కలిపి మోహన్ రావు అని పిలుస్తారండి గుళ్ళో పాపులర్గా మోహన్ రావు అని పిలుస్తారనమాట నేను ఇంచుమించు ముప్పై మూడు సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నానండి బాబా నాకు కనెక్షన్ అప్పటి నుంచి ఉంది మా అత్తగారు బాబా గారి షిడి సాయిబాబా గారి డివోటి సో మా మిసెస్ మ్యాన్మా గారు ఈ విగ్రహాన్ని డొనేట్ చేశారు ఆ బాండేజ్తో అప్పటి నుంచి నాకు ఈ గుడితో అనుబంధం బాగా పెరిగిందనమాట ఆయనకి వచ్చే మా గత జన్మల పుణ్యం కానీ పాపం కానీ జరిగే సంఘటనలో అంటే అనుకోని సంఘటనలు అన్నింటినీ కూడా వచ్చినా కూడా తెలిపినట్టు తెలుపుతారు కానీ వాటి ఇంపాక్ట్ ఏమీ దాని ప్రభావం నా మీద ఏమీ పడకోకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన నన్ను కాపాడుకుంటున్నారండి కాపాడ కాపాడుతున్నారు నేను ఏది కూడా ఆయన దగ్గరికి వచ్చి ఏమీ కోరను ఆయన నామస్మరణ మాత్రం చేసుకుంటూ ఉంటాను చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి ఒకటి కాదు రెండు కాదు పది ఇన్సిడెంట్స్ అంటే ఒక డజన్ టైమ్స్ నేను చచ్చి బ్రతికానని అనుకోవచ్చు కానీ అటువంటి ఇన్సిడెంట్ల నుంచి కూడా నన్ను బాబా గారు బ్రతికించారు ఇకపోతే గురు పూర్ణం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఇప్పుడు బేసికల్గాను తల్లి తండ్రి గురువు దైవము అని అంటారు మొట్టమొదట తల్లి ఆమె మనకి దేవతనండి దేవుడు అనండి తర్వాత తండ్రి ఆయన కూడా ఒక దేవుడే తల్లి తండ్రులు మనకు ప్రథమ గురువులైతే నెక్స్ట్ గురువులు మన విద్యని నేర్పుతారనమాట ఈ గురువుల్లో కూడాను చాలామంది గురువులు ఉంటారు అందులో సద్గురువులు చాలా వే అరుదుగా ఉంటా ఉంటారు అటువంటి సద్గురువుల్లో మన షిర్డి సాయిబాబా ఒక ఆయన అనమాట ఆయన నమ్ముకున్న వాళ్ళని మన వేలు పట్టుకుని నడుపుతూ ఉంటారనమాట ఈ సద్గురు అనేది ఎందుకో అవసరము అని అంటే అసలు మనం మీరు ఒక్కసారి ఆలోచిస్తే మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఎటు పయనిస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారు అనేది మూడు క్వశ్చన్లు కనుక మీరు వేసుకుంటే మీకే మీ జీవితం ఏంటో మీ నడక ఏంటో మీరు ఎలా నడవాలి ఎటువంటి సత్ప్రవర్తన సద్బుద్ధి కలగాలి అనేది మీకే తెలుస్తుంది ఈ సద్గురువు మన్ని ఆధ్యాత్మికంగా ఆత్మని తెలుసుకోవటానికి ఆయన గైడెన్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలన్నమాట ఆయన గైడెన్స్ ఉంటేనే మీరు ఆత్మని మీరు తెలుసుకోగలరన్నమాట ఒక్కసారి మీరు ఆత్మ నిరూపణ కనుక చేసుకోగలిగితే స్వస్వరూపంలో ఉన్న మీ ఆత్మను కనుక తెలుసుకోగలిగితే పరమాత్మని చేరుకున్నట్టే ఏదైనా మీరు ఎక్కడైనా ఏదైనా ఒక పనికి వెళ్తున్నప్పుడు ఎట్లా వెళ్ళాలి ఏమేమి ఉంటాయి మధ్యలో అని మీరు అనేక రకాలుగా అన్నీ తెలుసుకుంటా ఉంటారు అట్లాగే ఆత్మని స్వస్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే ఈ సద్గురువు షిరిడి సాహిబాబాగా సద్గురువుని అందరూ తప్పకోకుండా ఆశ్రయించి నడవలసిందే